హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు ఆ, టాటా ఆల్ట్రోజ్ టాటా ఆల్ట్రోజ్ టాటా కంపెనీ అండి. ఆల్ట్రోజ్ వెహికల్, ఎగ్జెడ్ వెహికల్ అండి. X Z vehicle, top end vehicle. ఇది వచ్చేసి మీకు పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయి, ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, రివర్స్ కెమెరా వస్తుంది, టచ్ స్క్రీన్ వస్తుంది. ఈ వెహికల్కి వస్తుంది ఆటో మిర్రర్ ఫోల్డర్ వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయి. టోటల్గా ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. ట్వంటీ ట్వంటీ మోడల్ అండి, రెండు వేల ఇరవై ఇరవై మోడల్ అండి. ఇది వచ్చేసి అరవై ఒక్క వెయ్యి కిలోమీటర్లు తిరిగింది. ఒకసారి వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అన్నా చెప్తా, ఒకసారి చూడండి. చూసుకోవచ్చు అలాయ్ వీలు. ఇది వచ్చేసి రైట్ సైడు చూసుకోవచ్చు. వెనకాల ఆల్ట్రోజ్ బ్యాక్ వైపర్ చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ ఇది ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. సీట్లు కూడా చూసుకోవచ్చు. పవర్ విండోస్ చూసుకోవచ్చు. పవర్ విండో ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. సీట్లు కూడా, డోర్ కూడా చూసుకోవచ్చు. ఈ డోర్ కూడా చూసుకోవచ్చు. మీకు వచ్చేసి twelve volt charger, twelve volt charging చేసుకోవచ్చు బ్యాటరీ. ఇది రియర్ ఏసీ. ఇది సెన్సార్ చూసుకోవచ్చు. Right side door, mirror adjustment, power windows, మీకు పుష్ స్టార్ట్ బటన్ చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు, ఆడియో కంట్రోలు, మీకు వచ్చేసి ఏసీ చూసుకోవచ్చు. ఆటో క్లైమేట్ ఏసీ చూసుకోవచ్చు. ఫైవ్ స్పీడ్ మాన్యువల్ గేరు చూసుకోవచ్చు. Company music system company music system మనకు టోటల్ అన్నీ ఉంటాయండి దీనిలో వచ్చేసి చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా కూడా చూసుకోవచ్చు చూసుకోవచ్చు రూఫ్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. టోటల్గా బండి మాత్రం ఇది ఇక్కడ కూడా ఇచ్చిందండి ట్వెల్వ్ వోల్ట్ ఛార్జరు చూసుకోవచ్చు. మీకు total top end make vehicle అండి ఇది వచ్చేసి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫుల్ ఫైనాన్స్ కూడా చేయించి ఇస్తామండి.
ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి దీనికి ఇట్లా వస్తుందండి. కీ కూడా ఇది కీది. మీకు వచ్చేసి పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయి, వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, టచ్ స్క్రీన్ వస్తుంది, కంపెనీదే. ఆ, మీకు నావిగేషన్ టోటల్ అన్నీ ఉంటాయండి. దీనికి వచ్చేసి full top end vehicle, X Z vehicle అండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లోన్ కావాలన్నా కూడా ఫుల్ లోన్ కూడా అవుతుంది. కేవలం అరవై ఒక్క వెయ్యి కిలోమీటర్లు తిరిగింది. పెట్రోల్ వెహికల్, ఆల్ట్రో ఆల్ట్రోజు ఎక్స్జెడ్ వెహికల్ అండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే <clears throat> మాకు కాల్ చేయండి. మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా ఆ తెలంగాణలో మేము లోన్ చేయించి మీకు ఇస్తామండి. ఇది వచ్చేసి ఆల్ట్రోజు రెండు వేల ఇరవై ఇరవై మోడల్ అండి, టాటా ఆల్ట్రోజు. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మా ఛానల్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. యాభై వేల నుంచి మొదలుకొని పది లక్షల వరకు మా దగ్గర వెహికల్స్ ఉంటాయండి. దీని రేట్ వచ్చేసి ఐదు లక్షల నలభై ఐదు వేల రూపాయలు చెప్తాను. కేవలం ఐదు లక్షల నలభై ఐదు వేల రూపాయలు చెప్తానండి. ఐదు లక్షల నలభై వేల రూపాయలు, ఐదు వేలు ఐదు లక్షల నలభై ఐదు వేల రూపాయలు అండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకొని, వెహికల్ చెక్ చేసుకొని, టెస్ట్ డ్రైవ్ చూసుకొని, మీకు నచ్చనే తీసుకొని, లోన్ కూడా ఫుల్ ఫైనాన్స్ కూడా అవుతుందండి. ఫుల్ లోన్, బ్యాంక్ లోన్ అయినా ఫైనాన్స్ అయినా ఏదైనా మా దగ్గర టైఅప్ ఒక ఆ, ఒక పది ఇరవై బ్యాంకులు ఉంటాయండి మా దగ్గర. మీకు ఏది కావాలన్నా కూడా అది చేయించి ఇస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉందండి. ఆ, దీని రేట్ వచ్చేసి కేవలం ఐదు లక్షల నలభై ఐదు వేల రూపాయలు చెప్తున్నామండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కా- ఖండాల క- చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట యా- నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ అయితే ఒక రెండు కిలోమీటర్. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుంది. ఇంకా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తాను, వాటికి కాల్ చేయొచ్చు. ఇంకేమన్నా మీకు డౌట్ ఉంటే కింద కాల్ చేసి మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. Okay friends, right.